హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనము శిఖా టెక్స్టైల్స్ దగ్గర ఉన్నామండి. హోల్సేల్ sarees, అట్లనే మనకి రిటైల్ లో కూడా sarees అనేవి ఇచ్చేస్తారు. చూడండి, షాప్ అయితే మనకి చాలా చాలా మంచి ప్రైస్ లో sarees చూపించారు ఈ రోజు. మొదటి నుంచి ఎండింగ్ వరకు వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. నేను ఈ రోజు అయితే స్పెషల్ గా కాటన్ కలెక్షన్ లో అయితే మంచి మంచి sarees చాలా అఫోర్డబుల్ ప్రైస్ లో తీసుకొచ్చానండి. కేవలం 150 రూపాయల నుంచి చీరలు అంటే ఎవరైనా నమ్ముతారా? అలాంటి చీరలన్నీ మన కలెక్షన్ లో ఉన్నాయి. అసలు మిస్ చేయకుండా మొదటి నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఎక్సలెంట్ అయిన కలెక్షన్ అయితే మీరు గ్రాబ్ చేసేయచ్చండి. ఇంకా వీడియో అయితే చూసేద్దాం.
దీంట్లో Bhagalpuri, Kota silk, pure cotton, linen cotton, fancy, Banaras పట్టు అన్ని మిక్స్ ఉంటుంది.
okay
దీంట్లో వర్క్ కూడా వస్తుంది చీరల్లో.
ఓకే, ఈ రోజు మనం చూడబోయే sarees అన్ని కూడా అండి కాటన్, అలానే మిక్స్డ్ లెనిన్, బనారస్ లో వచ్చాయి. అట్లనే డిజైనర్ కోటా sarees అన్ని కూడా మిక్స్ అయ్యి వచ్చాయండి.
కోటా శారీ
మీకు చూడండి కలెక్షన్ అంతా కూడా నేను ఇలా చూపిస్తున్నాను. ఆల్ ఓవర్ sarees అన్ని కూడాను. ప్రైస్ అనేది మనకి చాలా అంటే చాలా తక్కువలో రంజాను అట్లనే ఉగాది పెళ్లిళ్ళ సీజన్ స్పెషల్ కలెక్షన్ లో పెట్టేశారండి.
బంపర్ ఆఫర్
ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందండి బయటతో కంపేర్ చేస్తే. మనకి మినిమం 20 sarees అయితే తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 150 రూపీస్ లోనే. 20 sarees తీసుకున్నట్లయితే 150 రూపీస్ లో శారీ ఇచ్చేస్తున్నారు. రిటైల్ గా తీసుకోవాలి అంటే ప్రైస్ అనేది పెరుగుతుందండి. చూడండి ఇట్లా ప్రైస్ అనేది మనకి 200 రూపీస్ పడుతుందండి రిటైల్ గా తీసుకోవాలంటే.
200 పడుతుంది.
హోల్సేల్ గా 20 sarees మినిమం తీసుకుంటే 150 రూపీస్ అండి. చూడండి,
ఎక్కడైనా మీకు పంపిస్తా పార్సల్.
ఓకే, మీకు పార్సిల్ అనేది ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. చూడండి, దీనిలో కాటన్ కలెక్షన్ ఉంది, ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది, మనకి అట్లనే ఆల్ ఓవర్ శారీ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అంతా కూడా మీకు శారీ వైజ్ గా చూపిస్తున్నాను. ఒక్కొక్క శారీ కూడా మీకు కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చూపిస్తున్నానండి. ఈ బండల్కి వచ్చేసి మనకి 25 sarees ఉంటాయి. మినిమం 20 sarees అయితే మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. చూడండి, ఓన్లీ 150 రూపీస్. ఉగాది స్పెషల్ ఆఫర్ లో 150 రూపీస్ లోనే ఈ sarees అన్ని available ఉన్నాయి.
Only 5.5 without jacket,
okay, కొన్ని మనకి వితౌట్ బ్లౌజ్ ఉన్నాయండి. అన్ని కూడా వితౌట్ బ్లౌజ్ ఏనండి, అన్ని without blouse ఏనంటండి.
అన్ని without blouse,
మనకి ఓన్లీ శారీనే వచ్చాయి. చూడండి, ఈ బండల్కి వచ్చి మనకి కలెక్షన్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, కాటన్ లో వచ్చింది, భాగల్పూరి ఫ్యాన్సీలో వచ్చాయి.
pure cotton.
అట్లానే మనకి పెద్ద బోర్డర్స్ వచ్చాయండి. మనకి కోటాలో వచ్చాయి. అన్ని sarees కూడా మిక్స్డ్ లో ఉన్నాయి. చూడండి, డిజైనర్ sarees ఉన్నాయి చిప్ వర్క్ తోటి. ఫ్యాన్సీ శారీ అండి ఇది వచ్చేసరికి. ఏ శారీ అయినా కూడా కేవలం 150 రూపీస్ లోనే అవైలబుల్ ఉంది. ఈ sarees కూడా బ్లౌజ్ రాలేదా అండి?
ఏ చీరకి బ్లౌజ్ రాదు మేడం.
దీనికి కూడా బ్లౌజ్ రాలేదండి మనకి. దీనికి కూడా వితౌట్ బ్లౌజ్ కాబట్టి కేవలం మనకి పెళ్లిళ్ళ సీజన్, ఉగాది స్పెషల్ కలెక్షన్ వైజ్ గా రంజాన్ ఆఫర్ ఉందండి.
ఈ రంజాన్ ఆఫర్ ఉంది, బంపర్ ఆఫర్ ఉంది ఇది.
ఓన్లీ 150 రూపీస్ లో ఈ sarees అనేవి అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ లెనిన్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ కలెక్షన్ కూడా.
చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం మంచి ఫ్యాన్సీలో చూస్తున్నామండి. కొంగు వచ్చేసరికి చూడండి చాలా బాగుందండి. టూ సైడ్స్ కూడా మనకి పెద్ద బోర్డర్స్ అయితే వచ్చాయి పింక్ కలర్ లో. ఇది ఫ్యాన్సీ శారీనే కదండి?
Fancy Banaras saree 150 rupees.
okay, Banaras లో ఉందండి చూడండి. Okay, ఈ శారీ కూడా మనకి ఓన్లీ 150 రూపీస్ లో అవైలబుల్ ఉంది.
ఇది లినిన్ కాటన్.
చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్.
ఇది లినిన్ కాటన్.
ఓకే Okay, linen cotton అండి.
ఇది linen cotton.
చూడండి, ఇది కూడా మనకి కేవలము 150 రూపీస్ లోనే అవైలబుల్ ఉంది. మనకి చూడండి, శారీ వచ్చేసరికి చివర ఇక్కడ లట్కన్స్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. ఓన్లీ శారీసే, బ్లౌజెస్ అయితే లేవు. అన్ని శారీసేనండి ఇవి. కొన్ని కలెక్షన్ మీకు ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నాము అంటే రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి కలెక్షన్ అనేది వివరంగా అర్థమవుతుంది అనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. చూడండి ఇట్లాగా
ఇది చూడండి, ఇది భాగల్పూరి సిల్క్.
చూడండి, ఇది భాగల్పూరి అంట. చూడండి, శారీ వచ్చేసరికి బోర్డర్ ఇట్లా ఉంది. కింద వచ్చేసరికి మనకి మంచి జరీ బోర్డర్ వచ్చిందండి. పళ్ళు ఇది, దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఇది బ్లౌజ్, దీనికి బ్లౌజ్ వచ్చింది.
ఓకే, కొన్నిట్లకి ఎక్కడైనా కొన్నిట్లకి బ్లౌజ్ వస్తాయి, అన్నిట్లకి రావండి. మాక్సిమం అన్ని కూడా వితౌట్ బ్లౌజే ఉన్నాయి. కేవలం 150లోనే ఈ కలెక్షన్ అవైలబుల్ ఉందండి. చూడండి, మనకి అన్ని సింగిల్ పీసెస్ వచ్చాయి కదండి.
అన్నిటికీ సింగిల్ పీసెస్.
ఓకే, సింగిల్ పీసెసే, మనకి రిపీటెడ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏమీ లేవండి.
Pure cotton
okay, చూడండి, ప్యూర్ కాటన్ జరీ కూడా వచ్చిందండి. ఆల్ ఓవర్ జరీ వచ్చింది. టూ సైడ్స్ మనకి లైన్స్ తోటి ఇట్లాగా థ్రెడ్ వర్క్ వచ్చింది. చూడండి, ఇది కూడా మనకి 150.
150 rupees.
Okay, ఇది కూడా మనకి 150.
ఇది కూడా ప్యూర్ కాటన్ ఉంది చూడండి.
ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ లోనే వచ్చింది.
ఇది పళ్ళు.
పళ్ళు వచ్చింది, జరీ లైన్ తో వచ్చిందండి. ఇవి చక్కగా ఫంక్షన్స్ కి, చిన్న చిన్న అకేషన్స్ కి కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చండి. స్పెషల్ గా మనకి రంజాను అట్లనే ఉగాది అలా మ్యారేజ్ సీజన్స్ కోసము ఫెస్టివల్ కలెక్షన్ అనేది ఆఫర్ లో పెట్టేశారు. ఈ ఆఫర్ అనేది మనకి స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి.
ఇది చూడండి మేడం,
ఇంకోండి, ఈ చీరల్లో మనకి అన్ని కూడా ఉన్న కలెక్షన్స్, కలర్స్ అన్ని నేను అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని కూడా ఇట్లా చూపిస్తున్నాను చూడండి.
ఇది కోటా సిల్క్,
చూడండి, ఇవన్నీ కోటాలో ఉన్నాయి.
ఇది జూట్,
ఓకే, ఇది ప్యూర్ జూట్ అండి.
ఇది ప్యూర్ కోటా,
ఓకే, ప్యూర్ కోటా.
ఇది ప్యూర్ కాటన్.
ఓకే, కాటన్లో ఉంది ఇది.
ఇది కూడా చూడండి.
ఓకే, చూడండి, ఇవన్నీ కూడా మనకి మంచి మంచి cotton.
ఇది pure Silk sari.
Okay, Kota sari.
ఇది కోటా శారీ, గ్రే Colour.
Okay, చూడండి, ఇవన్నీ కూడా మనకి ఎక్కడా కూడా 150 రేటుకి అయితే రావండి.
ఇది పటాకా సిల్క్, భాగల్పూరి సిల్క్.
ఓకే ఓకే, చూడండి,
దీనికి పళ్ళు కూడా చూడండి.
చూడండి, ఇది కూడా చాలా బాగుందండి.
ఇది పళ్ళు చూడండి.
చూడండి, ఇది భాగల్పూరినా అండి?
దీనికి వచ్చింది ఇది పళ్ళు. ఇది భాగల్పూరి సార్.
ఓకే, భాగల్పూరి sarees అంట. ఇవి మామూలుగా అయితే మనకి అబోవ్ 1000 ఉంటాయి ప్రైస్ అనేది. ఓన్లీ 150 రూపీస్లోనే మనకి ఈ ఆఫర్ ప్రైస్లో అవైలబుల్ ఉంది. చూడండి, స్టాక్ ఉన్నంత వరకు.
చాలా స్టాక్ చాలా ఉందమ్మా, స్టాక్ ఫుల్ ఉంది.
ఓకే
మీకు ఎంత కావాలంటే ఇచ్చేస్తా సార్. 100 పీస్, 200 పీస్, 500 పీస్ కావాలంటే ఇచ్చేస్తా.
ఓకే, దీనిలో స్టాక్ అనేది చాలా అవైలబుల్ ఉందండి. చూడండి, మీకు 200 పీస్ కావాలన్నా 500 పీస్ కావాలన్నా కూడా మనకి సప్లై చేసేస్తారు. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉందండి.
ఇంకా బయట కూడా ఉందమ్మా సార్ చూడండి
చూడండి, స్టాక్ చూసిన వెంటనే మీరైతే బుక్ చేసేసుకోండి. ఆర్డర్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ గా ఉందండి కలెక్షన్ అయితే. నేను చెప్తున్నాను కదా, మీకు అసలు ఎక్కడా కూడా ఇలాంటి కలెక్షన్ అనేది ఈ ప్రైస్ లో దొరకదండి.
మేడం, ఇక్కడ కూడా ఉంది సార్ చూపిస్తాను.
చూడండి చూడండి, మనకి ఇక్కడ కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
20 20 పీస్ బండల్ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ 20 20 పీస్ బండల్ ఉంటాయి. మినిమం 20 పీస్ బండల్ అనేది అయితే ఆర్డర్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ sarees వచ్చేసరికి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది.
அந்த அருவி போல் அன்ப தருவாளு, சின்ன அருவி பொங்கென்று சுடுவாளு. தும்மிதி தும்மிதி ஆயுசு நூலாக என் உயிர் உன்னோட பத்திர சொத்தாக.
என் பார்வை உன்னோடு, உன் பொம்மை கண்ணோடு.
பேசாமல் உன்னோடு நாம் மிதந்து போவோம். ஆதாரம் அடியா.